ఇదే వెలుగోడు హై స్కూల్లో నేను పనిచేసేటప్పుడు రకరకాల మనస్తత్వాలు ఉన్నటువంటి పిల్లల్ని చూశాను నేను. ఈడ ఆఫ్టర్ ఆల్ ఆరు వందల యాభై, పదహైదు వందల మంది పిల్లలు. పదహైదు వందల మంది పిల్లల్ని నేను ఒక్కొండి కంట్రోల్ చేయగలను. మరి మనకుండేటువంటి ఇద్దరు పిల్లల్ని మనం ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాం? లోపం పిల్లలదా, తల్లిదండ్రులదా? ఆలోచన చేయండి. మన పిల్లలంటే మన గారాభమే, మన పిల్లలంటే మనకు ప్రేమనే. పిల్లలకి ప్రేమను పంచడంలో తప్పు లేదు. దీనికి వంద రెట్లు పెంచండి, పంచండి ప్రేమని. కానీ బడికి వచ్చిన తర్వాత బడిలో బాధ్యత టీచర్లు తీసుకుంటారు. మనసుకి ఎక్కడ బాధ అనిపిస్తుందంటే, ఎప్పుడైతే తల్లిదండ్రులుగా మన పిల్లల బాధ్యతను మనము తీసుకోమో ఆ రోజే మన పిల్లల్ని బజార్న పడేసినట్టు లెక్క నా దృష్టిలో. మీరు ఏమైనా అనుకోండి, మహా అయితే రెండు తిట్టు తిట్టుకుంటారు నన్ను, తిట్టుకోండి, బాధ లేదు. మన పిల్లల యొక్క బాధ్యతను మనం ప్రేమను పంచడంలో సరిపోలేదు. స్కూలుకు రావాలి, క్లాస్లో టీచర్తో మాట్లాడాలి, సబ్జెక్ట్ టీచర్లతో మాట్లాడాలి. నా పిల్ల నా బిడ్డ ఎలా చదువుతున్నారు సార్? మీరు ఇంటికాడ హోంవర్క్ ఏం చేయట్లేదు వాళ్ళు, మీరు ఎందుకు హోంవర్క్ ఇవ్వలేదు? కనీసం కాపీరైట్ కానీ ఇవ్వలేరా అని అడిగే హక్కు తల్లిదండ్రులుగా మీకుంది. మీరు ఇచ్చేటువంటి రూపాయి రూపాయితోనే మేము జీతాలు తీసుకుని బతికేది. మాకేం గవర్నమెంట్ ముద్ర కొట్టి మాకు ఇవ్వట్లేదు. మీరు కట్టేటువంటి ప్రతి పన్నులో నుంచి పైసా పైసా తీసి మీ పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి మమ్మల్ని క్లాస్లో, తరగతి గదుల్లో టీచర్లుగా, దానికి బాధ్యత ఒక ప్రిన్సిపాల్గా నియమించింది ప్రభుత్వం మమ్మల్ని. మేము చదువు చెప్పడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీ పిల్లల గురించి ఆలోచన చేయకుండా, మీ పిల్లల గురించి వాకప్ చేయకుండా మీరు ఎందుకున్నారు? ఈ రోజుల్లో కొత్త ఒక ఫ్యాషన్ అయిపోయింది. పిల్లల్ని చెడగొట్టడంలో మొదటి కీలక పాత్ర తల్లిదండ్రులది. ఎందుకు చెప్తున్నానంటే, మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, అల్లరి చేయరా? మీరెవ్వరు మీ పిల్లల్ని ఒక దెబ్బ కూడా కొట్టకుండా పెంచారా? ప్రేమతోనే పెంచారా? మీ పిల్లల్ని ఎవరు ఒక దెబ్బ కొట్టలేదా?
మరి మీ పిల్లల్ని ఇంట్లో ఏదో ఒక చిన్న తప్పు చిన్న తప్పు పని చేశాడని చెప్పి మీరు దెబ్బ కొట్టినప్పుడు ఏ ఉద్దేశంతో మనం కొట్టింటాం వాడిని? వాడు ఆ తప్పు పని మళ్ళీ చేయకూడదని కొడతాం మనం. మాటలతో చెప్పింటాం, వినలా. ప్రేమతో చెప్పింటాం, వినలా. చివరి స్థాయిలో దండన అనేటువంటి ఒక మార్గాన్ని మీరు ఒక దెబ్బ రూపంలో కొట్టి దారిలోకి తెచ్చింటాం. ఇక్కడ తరగతి గదిలో మీకు మీ పిల్లలెంతో మా దగ్గర చదివే పిల్లలు కూడా మాకు బిడ్డలతో సమానము. మీరు మీ పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో ఈ పిల్లల్ని కూడా చదువు విషయంలో మేము అంతే ప్రేమపూర్వకంగా దగ్గర.